ఆళ్లగడ్డ భవన నిర్మాణ కార్మిక సంఘం వారు కార్మికులకు అండగా ఉంటామంటూ మరోసారి నిరూపించారు. రామలక్ష్మి కోటాలలో నివాసం ఉండే గాడిలు కొట్టే జమ ప్రమాదవశాత్తు పని దగ్గర కింద పడడంతో మెడ వెన్నపూస దగ్గర గాయాలయ్యాయి. పని చేయని పరిస్థితిలో ఉన్నందున కార్మిక సంఘం వారు స్పందించి భవన నిర్మాణ కార్మికుల దగ్గర అతని కొరకు చందాలను వసూలు చేయడం జరిగిందని, చందా రూపంలో 26,700 రూపాయలు వసూలైనాయి. ఈ అమౌంట్ మొత్తాన్ని జమాల్ కు ఆళ్లగడ్డ భవన నిర్మాణ కార్మిక సంఘం అధ్యక్షులు ఎస్ చిన్నా హుసేన్ వలి, ఉపాధ్యక్షులు Y Kambagiri, T Nagaraju, K Lakshmana, treasurer Srinu, secretary D Dastagiri, సహాయ కార్యవర్గ సభ్యులు సి కిషోర్, టి సురేంద్ర, శేఖర్, ప్రసాద్ అందరూ కలిసి అందజేయడం జరిగింది. ఇదే విధంగా కార్మికులకు ఏదైనా ప్రమాదవశాత్తు జరిగితే మేమున్నామంటూ కార్మికులందరూ సహాయపడడం ఎంతో గర్వకారణంగా ఉందని, చందా రూపంలో ఆర్థిక సహాయం అందించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కమిటీ సభ్యులు కృతజ్ఞతలు తెలిపారు.
ఆళ్లగడ్డ భవన నిర్మాణ కార్మిక సంఘం ఈనాడు ప్రతి ఒక్క వర్కరు చందాలు వేశారు. 26,000 రూపాయలు సాయం చేశారు. ప్రతి ఒక్కరు సాయం చేసినట్టు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఇలాగే మన వాళ్ళు కూడా బిల్డర్లు, సబ్ కాంట్రాక్టర్లు, వర్కర్లు ఇలాగే అందరికీ చేయూత చేయాలని, ప్రతి ఒక్కరు సహాయం పొందాలని అందరినీ కోరుకుంటున్నాను మనస్ఫూర్తిగా. ఆళ్లగడ్డ భవన నిర్మాణ కార్మిక సంఘం తరఫున ఈనాడు జమాల్ భాయ్కి బిల్డర్లు, సబ్ కాంట్రాక్టర్లు, వర్కర్లు అందరూ ప్రతి ఒక్కరు చందా వేసినారు. 1000 రూపాయలు కాంచి, 500 కాంచి దగ్గర దగ్గర 100, 200 కూడా వేశారు. అందరికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. ఇలాగే మన వాళ్ళు అలా కలిసికట్టుగా ఉండాలని, అందరూ ఒక ఐక్యతగా ఉండి ఎవరికైనా ఏదైనా జరిగినప్పుడు అందరూ కలుసుకోవాలని కోరుకుంటున్నాను. ఓకేనా? బియ్యం, మనకు బియ్యం ప్యాకెట్లు పిఓపి హరీష్ కూడా రెండు ప్యాకెట్లు ఇచ్చాడు. అతను కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను ఈ సందర్భంగా. ఇలాగే మంచి మనసున్న వాళ్ళు ఎవరున్నా కానీ ఇలాగే సాయం చేయాలని కోరుకుంటున్నా. జమాల్ భాయ్.
స్టార్ డైరీ స్వచ్ఛమైన నాణ్యత కలిగిన గేదె పాలు మరియు పాల పదార్థములు మా వద్ద లభించును. స్టార్ డైరీ పాలను త్రాగండి, మీ ఆరోగ్యాన్ని మరింత మెరుగుపరచుకోండి. స్టార్ డైరీ పాలు మరియు పాల పదార్థములు ఏజెన్సీ కొరకు సంప్రదించవలసిన సెల్ నంబర్ 7093678777.